Hi friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో ఖాళీగా ఉన్న ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి ఫిబ్రవరి పన్నెండున నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. సో ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తాయి. ఇక ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు మనకు ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ రేంజ్లో మనకు ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. అయితే మొత్తం పోస్టులు చూసినట్టయితే పాతవి రెండు, అలాగే కొత్తవి నలభై ఎనిమిది పోస్టులు, మొత్తం యాభై పోస్టుల కోసం మనకి నోటిఫికేషన్ని భర్తీ చేస్తున్నారు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి చెందిన క్యాండిడేట్స్ మాత్రం ఎలిజిబుల్ అవుతారు. అయితే విద్యార్హత మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేసినట్టయితే డిగ్రీ అనేది ఉండాలి. సో ఈ డిగ్రీ అనేది ఎందులో అంటే బాటనీ లేదా ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్ లేదా జువాలజీ లేదా ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ లేదా మ్యాథ్స్ లేదా స్టాటిస్టిక్స్ లేదా జియాలజీ లేదా అగ్రికల్చర్, యో ఈ సబ్జెక్టులతోటి ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు. సో లేదా బీటెక్ ఇంజనీరింగ్ కెమికల్ లేదా మెకానికల్ లేదా సివిల్ ఇంజనీరింగ్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. బీటెక్ ఉన్న వాళ్ళు ఈ కెమికల్ బ్రాంచ్ లేదా మెకానికల్ బ్రాంచ్ లేదా సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్, ఈ బ్రాంచ్ల్లో బీటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆ తర్వాత నిర్దిష్ట శారీరక ప్రమాణాలు అనేది ఉండాలి, హైటు అలాగే చెస్ట్, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అని చెప్తాను. ఒక ఫిజికల్ రిక్రూట్మెంట్ ఇందులో పురుషులు ఎత్తు నూట అరవై మూడు సెంటీమీటర్లు ఉండాలి, ఛాతీ ఎనభై నాలుగు సెంటీమీటర్లు, శ్వాస పీల్చినప్పుడు ఐదు సెంటీమీటర్లు పెరగాలి. వీళ్ళకు టెస్ట్ ఉంటుంది. నాలుగు గంటలలో ఇరవై ఐదు కిలోమీటర్ల నడక పూర్తి అనేది చేయాలి. మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేయాలి. ఇక స్త్రీలకు ఎత్తు నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి, ఛాతీ ఎయిటీ ఫైవ్ ఎనభై నాలుగు సెంటీమీటర్లు, శ్వాస పీల్చినప్పుడు ఐదు సెంటీమీటర్లు పెరగాలి. నాలుగు గంటలలో పదహారు కిలోమీటర్ల నడక పూర్తి చేయవలసి ఉంటుంది స్త్రీలకు. ఇక వయస్సు చూసినట్టయితే ఒకటి ఏడు రెండు వేల పంతొమ్మిది నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ కూడా నోటిఫికేషన్లో ఉంది. ఒకసారి ఏజ్ రిలాక్సేషన్ కావాలనుకున్న వాళ్ళు నోటిఫికేషన్లో చెక్ చేసుకోండి. ఇక ఈ పోస్టులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు, పరీక్ష ఫీజు ఎనభై రూపాయలు ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. దీనికి ఫీజు రిలాక్సేషన్ గురించి మీరు నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక జీతము ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై రూపాయల నుంచి స్టార్టింగ్ శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక అప్లై చేసుకోవడానికి మనకు చివరి తేదీ మార్చి ఇరవై వరకు ఉంది. ఇక ఎంపిక విధానం మనకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్, మెయిన్ ఎగ్జామ్ తర్వాత తర్వాత ఫిజికల్ టెస్ట్, మెడికల్ టెస్ట్ల ద్వారా ఈ ఎంపిక విధానం అనేది ఉంటుంది. ఇక ముఖ్యమైన తేదీలు అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది నిన్న నుంచి స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మార్చి పంతొమ్మిది, ఫీజులు మనం పేమెంట్ చేయడానికి మార్చి పంతొమ్మిది, ఇక సబ్మిట్ చేయడానికి మార్చి ఇరవై తారీఖు వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది అందుబాటులో ఉంటాయి. ఇక స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ అనేది మనకు జూన్ రెండో తారీఖున నిర్వహిస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఆగస్ట్లో ఉంటుంది. సో ఈ పోస్ట్కి సంబంధించిన ఇంకా నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక అఫీషియల్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే ఈ లింక్ నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూతే వాళ్ళకి షేర్ చేయండి. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రిలీజ్ అయిన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన information. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.